భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన సందర్భంగా గణతంత్ర దినోత్సవం నిర్వహిస్తారు. మరి భారత రాజ్యాంగము 1949 నవంబర్ 26వ తేదీన మనకి ఆమోదించబడితే 1950 జనవరి 26వ తేదీన అమలులోకి వచ్చింది. సో అలా రాజ్యాంగం అమలులోకి వచ్చిన సందర్భంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహిస్తాం. అయితే ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా వివిధ దేశాల అధ్యక్షుల్ని ఆహ్వానించడం మనకి ఆనవాయితీగా వస్తుంది. అలా 1950 సంవత్సరంలో భారతదేశానికి ముఖ్య అతిథిగా ఏ దేశ అధ్యక్షులు వచ్చారంటే ఇండోనేషియా దేశ అధ్యక్షుడు సుకర్నో రావడం జరిగింది. మరి ఇప్పుడు 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఇప్పుడు కూడా ఇండోనేషియా దేశ అధ్యక్షుడైనటువంటి ప్రబోవో సుబియాంటోస్ అనే వ్యక్తి హాజరవడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఇండోనేషియా నుంచి నలుగురు అధ్యక్షులు మన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. అందులో మొట్టమొదటి వ్యక్తి 1950లో సుకర్నో, తర్వాత 2011లో సుసీలో బాంగ్ బాంగ్ యుధోయోనో అనే వ్యక్తి, 2018లో జోకో విడోడో అనే వ్యక్తి, మరి ప్రస్తుతం 76వ 2025 సంబంధించి ప్రబోవో సుబియాంటోస్, మొత్తం నలుగురు హాజరవడం జరిగింది. అయితే అత్యధిక సార్లు భారతదేశ గణతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరైన అధ్యక్షులు ఏ దేశానికి చెందినవారంటే ఫ్రాన్స్ దేశానికి చెందినవారు. ఎంతమంది అంటే 6గురు హాజరయ్యారు. మరి అమెరికా నుంచి భారతదేశ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఏ అధ్యక్షుడైనా వచ్చారంటే ఒకే ఒక అధ్యక్షుడు వచ్చారు, అతనే బరాక్ ఒబామా 2015లో రావడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.